హాయ్ అండి, దోరగా పండిన మామిడికాయలను తీసుకొని పీలర్తో చెక్కు తీసి ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలండి. నేను మ్యాంగో క్యాండీస్ చేస్తున్నానండి. ఈ మ్యాంగో స్టిక్స్ దోరగా పండిన మామిడికాయలతో చేస్తే సూపర్ టేస్ట్గా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. వేరొక బేషన్ తీసుకొని అందులో అడుగు భాగాన మామిడికాయ ముక్కలను వేసి పైనుంచి షుగర్ వేసుకోవాలి. ఇలా రే ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు step by step sugar and మామిడికాయ ముక్కలను వేసుకొని త్రీ డేస్ పాటు ఊరనివ్వాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఊరనివ్వాలి. ఊరిన తర్వాత అందులో నుంచి జ్యూస్ అనేది వస్తుందండి. ఆ జ్యూస్ను మనము వేస్ట్ చేయకుండా నిమ్మకాయ షర్బత్లో కానీ ఫ్రూ ఏదైనా మ్యాంగో జ్యూస్ చేసినప్పుడు కలుపుకుంటే టేస్ట్గా ఉంటుందండి, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎండలో ఒక కవర్ వేసి కవర్ పైన నేను వీటిని ఆరబెట్టాను. చాలామంది కచ్చా మ్యాంగోస్ తోటి కూడా చేస్తారండి బాయిల్ వాటర్లో వేసి. నేను ఈసారి ఇలా ట్రై చేశాను, చాలా సూపర్గా వచ్చాయి. మీరు మీ పిల్లలకు ఇలా చేసి పెట్టండి. థర్డ్ డే రోజు నేను షుగర్ పౌడరు కలిపి ఫ్రిడ్జ్లో ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని వన్ ఇయర్ పాటు ఎంజాయ్ చేయొచ్చండి.